D seven news ప్రేక్షకులకు నమస్కారం. పాటల చిత్రీకరణలో దర్శకుడు శంకర్ ది ఒక ప్రత్యేకమైన శైలి. ఆయన తొలి సినిమా జెంటిల్మెన్ నుంచి ప్రతి సినిమాలోని పాటలు గ్రాండియర్ గా, విజువల్ ఫీస్ట్ గా అనిపిస్తాయి. ప్రస్తుతం ఆయన రామ్ చరణ్ హీరోగా గేమ్ చేంజర్ సినిమా తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా నుంచి ఇప్పటికే రెండు పాటలు విడుదల చేశారు. గురువారం ఈ సినిమా నుంచి మూడో పాట విడుదలైంది. నానా హైరానా ప్రియమైన హైరానా అంటూ సాగే ఈ పాటను రామజోగయ్య శాస్త్రి రాయగా తమన్ స్వరపరిచారు. శ్రేయా ఘోషల్, కార్తిక్ ఆలపించారు. వందితలయ్యే నా అందం నువ్వు నా పక్కన ఉంటే, వజ్రంలా మెరిసా ఇంకొంచెం నువ్వు నా పక్కన ఉంటే వంటి చరణాలు ఆకట్టుకునేలా ఉన్నాయి.
రామ్ చరణ్, కియారా అద్వానీ స్క్రీన్ కెమిస్ట్రీ ఈ పాటలో అద్భుతంగా ఉంటుందని, శంకర్ తనదైన శైలిలో కలర్ఫుల్గా, గ్రాండియర్గా ఈ పాటను మలిచారని, న్యూజిలాండ్లో రెడ్ ఇన్ఫ్రా కెమెరాతో ఈ పాటను షూట్ చేయడం జరిగిందని, ఇది ఇండియాలో ఇప్పటి వరకు జరగని ప్రక్రియ అని, ఈ పాట ఓ పెయింటింగ్లా ఉంటుందని మేకర్స్ చెబుతున్నారు.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.